ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం, బ్రహ్మ విష్ణు శివుడు ఈ త్రిమూర్త్యాత్మకమైనటువంటి శక్తి మనకి హనుమంతుడి దగ్గర ఉంటుంది. ఇటువంటి శక్తి కలిగినటువంటి మహిమాన్వితమైనటువంటి హనుమంతుడిని మనం రావి చెట్టు దగ్గర ఈ పీఠంలో శ్రీకామాక్షి శ్రీ విద్యాపీఠంలో మనం ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇలా ప్రతిష్ఠ చేసి నాలుగు సంవత్సరాలు అయినది. అయితే ఈ ప్రతిష్ఠ వల్ల ఈ గ్రామస్తులు, అబ్దుల్లాపూర్ మెట్టు గ్రామస్తులు అందరూ కూడా చక్కగా వారంతట వారే స్వయంగా హనుమంతునికి సేవ చేసుకోవడానికి, అలాగే సింధూరం పూజ అర్చ చేసి సింధూరార్చన చేసి అర్చన చేసుకోవడానికి, అలాగే ప్రతి శనివారం కూడా విశేషంగా హనుమంతునికి సింధూరం పూయబడుతుంది, తమలపాకులతో అర్చన చేయబడుతుంది. దీనికి సంబంధంగా విశేషించి మనకి ఈ మెట్టు నుంచి, ఈ గ్రామం నుంచి కూడా భక్తులంతా కూడా చాలామంది వస్తారు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. సో మనకి ఈ కామాక్షి పీఠంలో కామాక్షి అమ్మవారి యొక్క సన్నిధిలో హనుమంతుడు కూడా విశేషంగా ప్ర ప్రకి ప్రత్యేకించి పూజలు అందుకుంటూ ఉంటాడనమాట. జై శ్రీరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై కామాక్షి. మనకి ఇది శ్రీ కామాక్షి శ్రీ విద్యాపీఠం, అబ్దుల్లాపూర్ మెట్, రామోజీ ఫిల్మ్ సిటీ ఎదురుగా. మనకి కామాక్షి పీఠంలో కల్పవల్లి గోశాల, మనకి ఆవులు సుమారుగా ఒక పది పన్నెండు దాకా ఉన్నాయి. అలాగే ఎద్దులు రెండు మూడు ఉన్నాయి. ఈ గోసేవ, ఈ గోవులను మనం గోవుల నుంచి వచ్చేటువంటి పాలని అమ్మవారి అభిషేకానికి వినియోగిస్తూ ఉంటాం. విశేషంగా దీనికి సంబంధంగా గురు ఇక్కడ పీఠంలో ఉన్నటువంటి మా గురువు గారి శిష్యులు మరియు కొంతమంది కూడా ఈ గోశాల సంబంధంగా కావాల్సినటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఈ రకంగా గిర్రావులు, జెర్సీ ఆవులు చూడట్లేదు మేము, ఓన్లీ గిర్రావులు, దేశవాళీ ఆవుల్ని మన పీఠంలో ఏర్పాటు చేసాం. ఈ యొక్క వచ్చినటువంటి ద్రవ్యాన్ని, అంటే మన గోమయం ఏమో మనకి హోమానికి పిడకలుగా వాడి వాటిని చేస్తూ ఉంటాం. అలాగే పాలని అభిషేకాలకి వాటికి వాడుతూ ఉంటాం. ఈ రకంగా మన గోశాలని వినియోగం చేస్తూ ఉంటాం. గోశాలకు సంబంధంగా ఏమన్నా ఎవరైనా ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన క్యూఆర్ కోడ్, దాని అకౌంట్ నెంబరు ఉన్నది, ఎవరైనా దానికి విరాళాలు అందజేయవచ్చు. మన కల్పవల్లి గోశాలలో ఉన్నటువంటి మన గిర్రావులు ఉన్నాయి ఇక్కడ. మనకి ఈ గోశాలలో, ఈ కల్పవల్లి గోశాలలో మనకి పది నుంచి పన్నెండు ఆవులు ఉంటాయి.
ఇవి వీటి నుంచి వచ్చేటువంటి పాలను మనం అభిషేకానికి, అమ్మవారి యొక్క అభిషేకానికి, అలాగే శివుడు శివాలయం ఉంది మనకి ఇక్కడ, ఆ శివాలయం సంబంధంగా అభిషేకాలకి వినియోగిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు వీటి నుంచి వచ్చేటువంటి గోమయం వీటన్నిటిని కూడా మనం వాటి హోమాలకి వాటికి వాడుతూ ఉంటాము. ఈ రకంగా మన గోశాలని కొంతమంది భక్తులు, శిష్యులు అందరూ కూడా వారి వారి శక్తి అనుసారం మనకి గోశాలకు ఏర్పాటు చేసి ఇలా మనం దీన్ని నిర్వహణ చేస్తున్నాం. ఎవరైనా భక్తులుగా భక్తులు దీనికి సంబంధించినటువంటి నిర్వహణకి ఏమైనా పాల్గొనాలంటే కనుక ఈ గోశాల సంబంధంగా క్యూఆర్ కోడ్, వాటికి సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అవి మీకు మీకు చూపిస్తాం. దాని ప్రకారం ఎవరైనా వేయాలంటే వేయవచ్చు. వీటన్నిటికీ వేసామన్నమాట మార్క్స్. ఈ క్యూఆర్ కోడ్ అనమాట. ఇది ఎక్కడున్నా మనకి స్కాన్ చేస్తే తెలిసిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో నవగ్రహాల యొక్క ప్రాధాన్యత, నవగ్రహాల యొక్క ప్రాముఖ్యత చాలా విశేషంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఏ రకమైనటువంటి కర్మ ఫలితాలు ఇవ్వాలన్నా కూడా ఈ నవగ్రహాల నుంచి మనకి ఆయా గ్రహాల నుంచి మనకి లభ్యమవుతూ ఉంటాయి. కావున ప్రతి వ్యక్తి కూడా ఆరాధించదగ్గ నవగ్రహ ఆరాధన అనేది చాలా ఉత్తమమైన విషయం. ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో అయినా నవగ్రహ ఆరాధన చేయడం వల్ల వాళ్ళు అనుకున్నటువంటి కామ్యాల్ని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. కావున మనం అందరూ కూడా నవగ్రహ ఆరాధన చేయడం అనేది చాలా ఉత్తమం. అటువంటి నవగ్రహాల సంబంధమైనటువంటి ఆరాధన నిమిత్తము మనం శ్రీకామాక్షి విద్యాపీఠంలో ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన భక్తులు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా సౌలభ్యంగా ఉండేట్టుగా ప్రాంగణానికి బయట మనం ఈ నవగ్రహాలని మనం ప్రతిష్ఠ చేసి చేయడం జరిగింది. వాళ్ళు అందరూ భక్తులు వచ్చి వారి వారి ఇచ్ఛానుసారంగా నవగ్రహ ప్రదక్షిణ చేయటం, లేదా ఒక గ్రహానికి ఏదైనా సూర్యుడికి కానీ శనేశ్వరుడికి కానీ ఆ రోజున ఆయా రోజుల్లో వాళ్ళు అభిషేకం చేసుకోవడం అనేది వాళ్ళంతా వాళ్ళు చేసుకునే విధంగా స్వచ్ఛందంగా స్వేచ్ఛగా చేసుకునే విధంగా మనం ఈ రకంగా ఏర్పాటు చేసాం. జై గురుదత్త, జై kamakshi.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.